మా జోలికొస్తే ఊరుకోం. వచ్చిన వారికి ఇక మూడినట్లే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. కొందరు సన్నాసులు మన వాళ్లు ఇంటికొస్తామన్నారు. మనవాళ్లే అక్కడికి వెళ్లారు. చింతపండు అయ్యాక మనమే వచ్చి దాడి చేశామంటున్నారు. ఎందుకు రమ్మనాలి? బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఉదంతాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు. టీపీసీసీ కొత్త చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన ముఖ్యమంత్రి. పార్టీని, ప్రభుత్వాన్ని జోడెద్దుల్లా ముందుకు తీసుకెళ్లాలని వెల్లడి. మూడు నాలుగు నెలల తర్వాత స్థానిక ఎన్నికలు అనే సంకేతాలు. పదేళ్లు కాంగ్రెస్కే అధికారం. నేను పవర్ సెంటర్ను కాదు మహేష్ కుమార్ గౌడ్. ప్రభుత్వానికి, పార్టీకి మధ్య వారధిలా పనిచేస్తానని వెల్లడి.